జోహార్ నాచు వెంకటరామయ్య గారు.
ఆవరణలో ఉన్నటువంటి కీర్తిశేషులు, మాజీ శాసనసభ్యులు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ నాచు వెంకటరామయ్య గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున ఆయన విగ్రహానికి పూలమాలంకృతం చేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. గారి గురించి ఇక్కడ తెలియని వారు ఎవరూ లేరు. ఆయన ఒక ఉన్నతమైనటువంటి రైతు కుటుంబంలో జన్మించి ఆ రోజున ఒక రైతు బిడ్డగా మరి కాంగ్రెస్ పార్టీ తరఫున శాసనసభకి ఆయన రెండు పర్యాలు చేయడం జరిగింది చైర్మన్గా, అలాగే వర్ణ సూపర్ వ్యవస్థాపకులుగా, కేజీఆర్ కాలేజీ వ్యవస్థాపకులుగా ప్రజలకు ఎన్నో మంచి కార్యక్రమాలు, నిస్వార్థ సేవలు అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ నాచు వెంకటరామయ్య గారు.
వ్యక్తిగా మన మున్సిపల్ వ్యవస్థకే మూల స్తంభంగా మరి ఈ ఆఫీస్ ఇచ్చినటువంటి గొప్ప మనసు కలిగినటువంటి నాసు వెంకటరామయ్య గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి కీర్తిశేషులు నాచు వెంకటరామయ్య గారు ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మనం ఆయనకి నివాళులు అర్పించడానికి ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ ముందుగా నా ధన్యవాదాలు, నా నమస్కారం. రామయ్య గారు ఒక మహోన్నతమైన వ్యక్తి. ఆయన ఇప్పుడు ఆడంబరాలకి ఆర్భాటాలకి వెళ్ళలేదు. రైతుగా నాకు తెలిసి తాడే రోడ్లో ఆయన పొలంలో పొలం పని చేసుకుంటూ కూడా ప్రజల సమస్యలు ఉంటే అలాగే అడ్డ పంచితోటే బయటకు వచ్చి ప్రజల సమస్యలు పరిష్కరించడంలో చాలా కృషి చేసేవాడు ఆయన. ఆయనే సేకరించి మరి ఆ రోజుల్లో ఇంతటి భూమిని ఎక్వైర్ చేయగలిగారంటే మరి.